ప్రియమైన దేవుని సంఘ బిడ్డలారా, మీకు ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తున్నాను. ఈ దిన వాగ్దానాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే, గత కొంతకాలంగా మనకి పరిశుద్ధాత్మ ఏ విధముగా మనల్ని ముందుకు నడిపిస్తుంది, ఏ విధముగా మనకి సహాయపడుతుంది, ఏ క్షణాన్న మనకి ఏమి తెలియపరుస్తుంది, ఏ పరిస్థితుల్లో మనల్ని కాపాడుతుంది, ఈ యొక్క విధానాన్ని బట్టి మనల్ని నడిపిస్తుంది, శ్రమలో ఓర్పులో సహనం లేనప్పుడు ఏ విధంగా మనకి సహనాన్ని దయచేస్తుందో ప్రతి ఒక్క విషయాన్ని గురించి ఈ పరిశుద్ధాత్మ సహాయం విషయంలో మనం నేర్చుకుంటూ వెళ్తున్నాం. అలాగే ఈ దిన వాగ్దానాన్ని కూడా చూసినట్లయితే రోమపత్రిక 14వ అధ్యాయం 17వ వచనం చూస్తే, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మలయందలి ఆనందమునై ఉన్నది. నీతియు సమాధానము అంటే ఈ రెండు కూడా మనకి చూపిస్తుంది. పరిశుద్ధాత్మ అందలి ఆనందమునై ఉన్నదని చెప్తుంది. అంటే పరిశుద్ధాత్మ శాంతి సమాధానములను ఆనందములను మనకి తెలియపరుస్తుంది. అంటే ఈ యొక్క ఆలోచనను బట్టి మనం అర్థం చేసుకుంటే పరిశుద్ధాత్మ మనకి చాలా సహాయపడుతుంది. ఏ విషయంలో అంటే మనకి శాంతిని నీతిని పరిచయం చేయడంలో ప్రతి ఒక్క తోడ్పాటులో మనకి సహాయపడుతుంది అన్నట్టుగా మనం కనబడుతుంది ఈ యొక్క లేఖనాల ప్రకారం. కాబట్టి మన యొక్క జీవితాల్లో పరిశుద్ధాత్మ అంశము చాలా ప్రాముఖ్యమైనదైనది కనుక ఈ యొక్క దినాల్లో కూడా మనము పరిశుద్ధాత్మ సహాయమును ప్రతి దినము ప్రార్థన అనుభవాలు కోరుతూ ఉండాలి. ఏదైనా గెలుపు మనం సాధించాలనుకున్నప్పుడు మన చేతిలో ఉన్నది తప్పకుండా మనం సాధించగలుగుతాం. కానీ శరీరం అనే అనుభవంలో మనం కొన్ని కొన్ని బలహీనతలు అయిపోయి ఉంటాం, కొన్ని కొన్ని బలహీనతలుగా నలిగిపోయి ఉంటాం, పరిస్థితులను నలిగిపోయి ఉంటాం. ఆ పరిస్థితుల విషయంలో అపవాది మనల్ని ఏం చేస్తాడంటే శరీరం మీద దాడి చేస్తూ ఉంటాడు. అప్పుడు ఇప్పుడు నువ్వేం చేస్తావంటే శాంతి సమాధానాలు కోల్పోవడానికి ఎంతో బలహీనతగా మారిపోతూ ఉంటావు. ఆ సందర్భంలో నీవు చేయవలసింది ఏమిటంటే ఈ యొక్క దేవుని యొక్క ఉద్దేశాన్ని బట్టి ఇప్పుడు పరిశుద్ధాత్మ నీకు సంతోషమును సమాధానమును చేయాలంటే, ఇప్పుడు ఆనందముతో నీవు జీవించాలంటే పరిశుద్ధాత్మతో నీవు సహవాసము చేయాలి. ఈ పరిశుద్ధాత్మ మనకి ఎందుకు ఉపయోగపడుతుందని మనం ఆలోచన చేస్తే, ఈ పరిశుద్ధత గురించి మనం నేర్చుకుంటూ వెళ్తే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో కూడా ఒక మాట సెలవిచ్చబడుతుంది. ఏం మాట్లాడుతుందంటే ఇక్కడ 9-10 వచనాలు చూస్తే, ఎవడైనను చెవిగలవాడైతే వినుగాక, ఎవడైనను చెరపట్టవలెనని ఉన్న యెడల వాడు చెరలోనికి పోవును, ఎవడైనను ఖడ్గము చేత చంపబడిన వాడు ఖడ్గము చేత చంపబడవలెను. ఈ విషయంలో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడు. ఇక్కడ కూడా ప్రకటన గ్రంథంలో ఒక అపవాది మన మీద దాడి చేస్తున్నప్పుడు పరిశుద్ధులకు మాత్రమే ఇక్కడ కనబడినట్లయితే పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కలుగుతుందని చెప్తుంది. అంటే ఈరోజు మనకి పరిశుద్ధాత్మ ఏ విధముగా సహాయపడుతున్నాడని ఆలోచన చేస్తే, ఈ ప్రకటన గ్రంథంలో ఈ క్రూరమైన మృగము కూడా 10 తలలు వేసుకుని వచ్చే ఈ క్రూర మృగము కూడా మనల్ని ఏం చేస్తుందంటే బలహీనత పరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో దేవుని యొక్క క్రియల ప్రకారం ఎవరైతే పరిశుద్ధాత్మ పొందుకుని, ఎవరైతే పరిశుద్ధత కలిగి జీవించారో, ఎవరైతే దేవుని యొక్క నిర్మాణంలో ముందుకు వెళ్ళారో, దేవునికి అవకాశం ఇచ్చి దేవుని యొక్క నిర్మాణాన్ని హృదయంలో స్థాపించుకుని పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరారో వారికి మాత్రమే ఈ పరిశుద్ధత అనేది కాపాడటానికి పరిశుద్ధులకు మాత్రమే సహాయం అందుతున్నట్టు మనము చూస్తున్నాం. ఈరోజు మనము నేర్చుకుంటున్న అవగాహన ఎందుకంటే ఒక స్థితిలో మనము మనల్ని కాపాడుకోవడానికి పరిశుద్ధాత్మతో సహాయం చేయడం అంటే ఏమిటి అని ఆలోచన చేస్తే, ఒక బలహీనతలో మనం పడిపోతున్నప్పుడు, లేకపోతే శాంతి సమాధానములు మనం కోల్పోయినప్పుడు ఈ పరిశుద్ధాత్మ మనకేం చేస్తుందంటే వాటిని భరించగలిగే శక్తిని మాత్రం మనకి ఏర్పాటు చేస్తూ ఉంటుంది. దానిలో నుంచి బయటికి రాగలిగే జ్ఞానాన్ని తెలియపరుస్తూ ఉంటుంది. ఆ విషయాల్లో మనం చేయవలసింది ఏంటంటే పరిశుద్ధాత్మ కావాలని మనం ప్రతి క్షణము ప్రార్థన చేయాలి. ఒకటి ఆనందమును సంతోషమును కలుగజేస్తుందని చెప్తుంది. ఇక్కడ చూసినట్లయితే ఓర్పును విశ్వాసమును కనబడును, పరిశుద్ధులకు మాత్రమే కనబడుతుందంట. అంటే ఓర్పు లేని వారికి నిత్య నరకాగ్ని కంపల్సరీ అని వాక్యం స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ఈ దినాల్లో నీవు చేయవలసింది ఏంటంటే పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరికి అవసరం. పరిశుద్ధాత్మ అనే సహాయము ప్రతి ఒక్కరికి అవసరం కనుక నీ పరిశుద్ధతను నీవు కాపాడుకోవడానికి ప్రయాసపడదాం. దేవుని యొక్క నామాన్ని బట్టి ఈ దిన వాగ్దానంలో మీరు బలపడతారని నమ్ముతూ ఈ యొక్క వాగ్దానాన్ని ఒక్కసారి ఆలోచించి చూడండి. నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని కొరకు, మీ యొక్క జీవితం కొరకు ఒక్కసారి ఆలోచన చేయండి. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, ప్రేమగల మూర్తివి, కృపగల దేవుడు తండ్రి, నీ పరిశుద్ధాత్మ సహాయం రాకడ సమయంలో ఎంత విలువైనదిగా కనబడుతుందో బిడ్డలకు నేర్పించండి. పరిశుద్ధత కలిగి జీవించడానికి మేలు చేసి నీ కృపతో నింపి నడిపిస్తారని యేసుక్రీస్తు నామమున ప్రతి బిడ్డను దీవించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise Lord. ఈ యొక్క దినాన్ని బట్టి మీరు పరిశుద్ధతలో నడిపించబడతారని, ఈ నా ప్రయత్నంలో మీరు సహకారులై అనేక మందికి ఈ వీడియోని షేర్ చేస్తారని తప్పకుండా నమ్మి మీ కొరకు మరొక ప్రయత్నంలో కలుద్దాం. Praise Lord.